ఇప్పుడు కేక్ కటింగ్ కార్యక్రమం అండి. మన నాయకులు కేక్ కట్ చేస్తారు కాబట్టి దయచేసి కార్యక్రమం. ఎన్టీఆర్ వర్ధిల్లాలి, తెలుగుదేశం పార్టీ వర్ధిల్లాలి, తెలుగుదేశం పార్టీ వర్ధిల్లాలి, తెలుగుదేశం పార్టీ కొంచెం. ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి 2 నిమిషాలు
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
మన గుంటూరు పశ్చిమ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గల్లా మాధవి గారి కార్యాలయంలో అన్న జరగాలండి, కొద్దిగా ఎడంగా జరగండి, ఈ షేప్ లో ఉండండి, అందరు కవర్ అవుతారు.
ఓకే. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, అమర్ రహే అన్న ఎన్టీఆర్, అమర్ రహే అన్న ఎన్టీఆర్.
సీనియర్ నాయకుడు అడబా బాబు గారికి పెట్టండి.
నైస్.
ఒక నిమిషం. కొద్దిగా మన ఎన్టీఆర్ గారి జయంతి సందర్భంగా నాయకులు 2 నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. నాని గారు, డేగల ప్రభాకర్ గారు.
ఈ రోజున తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావు గారి 101వ జయంతి సందర్భంగా ఈ రోజున రాష్ట్రం మొత్తం కూడా తెలుగు ప్రజలు ఎక్కడుంటే అక్కడ ఇవాళ పండగ వాతావరణం లాగా పెద్ద ఎత్తున ఈ రోజున తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మరి నాయకులు అందరూ కూడా ఉదయాన్నే వచ్చి పశ్చిమ నియోజకవర్గంలో గల్లా మాధవ్ గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున వచ్చినటువంటి ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు అన్నగారి 101వ పుట్టినరోజు జయంతి పురస్కరించుకొని పార్టీ కార్యాలయంలో కార్యకర్తలతో, అభిమానులతో, నాయకులతో రక్షించే దిశగా ఆయన చేసిన కృషికి ప్రతి ఒక్క మహిళ ఈరోజు ఆయనకి రుణపడి ఉంటుంది. కాబట్టి నేను నా ద్వారా ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరు మహిళ, ఆంధ్ర రాష్ట్ర మహిళలందరూ కూడా ఈరోజు అన్నగారికి.
అట్లానే నాయకులు ఏంటి, వాళ్ళందరికీ మీరు ఏం భరోసా అయిపోతున్నారు, ఎలాంటి విజయాన్ని చేకూర్చబోతున్నారు?
ఈరోజు ఆంధ్ర రాష్ట్రం ఒక స్వర్ణ యుగంలోకి అడుగు పెట్టబోతుందనే ఆకాంక్షతో ప్రతి ఒక్కరు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు.
డౌన్ గట్టిగా మొహం కనపడదు.
రానున్నది నిజంగా రామరాజ్యంగా భావిస్తూ ఉన్నారు. అలాంటి రామరాజ్యంలో ప్రజలందరూ సుభిక్షంగా ఉంటారు అని ఎట్టి పరిస్థితుల్లో నమ్ముతూ ఉన్నారు. ఎందుకంటే అక్రమాలకి అరాచకాలకి పాల్పడి 5 ఏళ్లు ఒక విధ్వంసాన్ని చూస్తూ వచ్చారు ప్రజలందరూ కూడా. అందులో నుంచి బయటపడాలి అని ఆకాంక్షిస్తూ ఎంతో అద్భుతంగా విదేశాల నుంచి పర రాష్ట్రాల నుంచి ఎప్పుడూ జరగనన్ని విధంగా పోలింగ్ కూడా జరగడం జరిగింది. అంటే దాని అర్థము ఏంటంటే మనకి మంచి రోజులు వస్తాయి, రావాలి అంటే ప్రతి ఒక్కరి బాధ్యత అందులో ఉంది, ఉంటుంది. కాబట్టి మన బాధ్యత, మన వంతుగా మన బాధ్యతగా మనం ఈరోజు ఓటు మనం వినియోగించుకోవాలి అని భావించి ప్రతి ఒక్కరు కూడా రావడం జరిగింది, వారు వినియోగించుకోవడం జరిగింది. అలాంటి ఒక మంచి ఆలోచన లేదంటే వారి బాధ్యత ఎప్పుడు వృధా పోదు. మంచి నాయకత్వం, మంచి నాయకులు రాబోతూ ఉన్నారు. ప్రజలకి మంచి జరిగే, మంచి చేసేవారే వస్తారు.
అరే నీ అమ్మ, నువ్వు తీయట్లా పెడతలే, ఎందుకురా బాబు?
కాబట్టి అందులో నా వంతుగా, నా పరంగా నేను కూడా ప్రజల సేవ కోసం, ప్రజా శ్రేయస్సు కోసం వస్తున్నాను.
తలకాయ ఇరిగిపోయింది.
వచ్చి రాగానే ఇప్పటికే ఎన్నో సమస్యల్ని దృష్టిలో పెట్టుకున్నాము. ఆ సమస్యల దిశగా, పరిష్కార దిశగా మా ప్రయత్నాలన్నీ చేయబోతున్నాం.